Hi friends, welcome to Surat Ammayi YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. వేములవాడ రాజన్న దర్శనం పూర్తి చేసుకొని ఈ రోజు మేడారం దర్శనానికి అయితే వచ్చాం. వేములవాడలో రాజన్న దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇప్పుడు మేడారం దర్శనానికి బస్సులో అయితే వెళ్తున్నాం. వెదర్ అయితే చాలా బాగుంది. మొత్తం పచ్చని చెట్లతో మస్తు పడుతుంది చూడడానికైతే. చూస్తుంటే అక్కడ దిగి కాసేపు ఎంజాయ్ చేయాలని అయితే అనిపిస్తుంది. అంత బాగుంది వెదర్. మన ఒకరి కోసం బస్సు అయితే ఆపడు కదా, అందుకని గప్చుప్గా కూర్చున్నాం. ఇప్పుడు మేడారం దగ్గరకైతే వచ్చాం. మేడారం జంపన్నవాగు దగ్గర అయితే ఉన్నాం. ఇప్పుడు జంపన్నవాగు దగ్గర మిగిలిన పుట్టెంటుకలు అయితే తీయించాం మా చిన్నోడికి. జంపన్నవాగు దగ్గర కొబ్బరికాయ కొట్టాం. కొబ్బరికాయలో పువ్వు వెళ్ళింది. పువ్వు వెళ్ళగానే చాలా సంతోషంగా అయితే అనిపించింది మా అందరికి. ఇంకా వాగైతే పూర్తిగా తయారు కాలేదు, ఇప్పుడే అయితే రెడీ చేస్తున్నారు వాగు. నార్మల్ గా కాళ్ళు తడిచేంత మందం నీళ్ళైతే ఉన్నాయి. ఆ నీళ్లు నెత్తిన చల్లుకొని ఇక్కడ కుళాయి దగ్గరికి అయితే వచ్చి అందరం స్నానాలు అయితే చేస్తూ ఉన్నాం. జంపన్న వాగు తయారు కావడానికి ఇంకొన్ని రోజుల టైం అయితే పడుతుంది. జంపన్న వాగుకి ఎదురుగా ఉన్న ఈ షెడ్ లో అయితే వెంట్రుకలు అయితే తీస్తూ ఉన్నారు.
జంపన్న వాగు పైన ఒక రెండు చిన్న డేరాలు అయితే వేశారు.
అక్కడ ఆడవాళ్ళు బట్టలు మార్చుకోవడానికి అయితే ఏర్పాటు చేశారు. పొద్దు పొద్దున్నే ఇలా ఇక్కడికి వచ్చి స్నానం చేస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. జంపన్న వాగు దగ్గర అందరం స్నానాలు అయితే చేసి ఎత్తు బంగారం దగ్గరికి అయితే వెళ్ళాం. మా చిన్నోడి ఎత్తు బంగారాన్ని అయితే ఇక్కడ జోకిస్తున్నాం. భలే ముద్దుగా కూర్చున్నాడు తరాజులో మా చిన్నోడు. మంచిగా తరాజులో కూర్చొని పూలను పట్టుకొని ఆడుకుంటూ ఉన్నాడు. ఇలా కొత్త కొత్త ఆటలన్నీ కావాలి మా చిన్నోడికి. అలాగైతే మంచిగా ఆడుకుంటూ ఉంటాడు. బంగారం పెడుతూ ఉంటే బంగారంకి ఇలా పరీక్ష పట్టి చూస్తూ ఉన్నాడు. ఒకసారి తరాజులో పైకి లేవగానే ఎలా చూస్తూ ఉన్నాడో చూడండి మా చిన్నోడు. 8 కిలోల బంగారానికి అయితే తూగాడు మా చిన్నోడు. అందులో నుంచి తీద్దామంటే అసలు బయటికి రానే రాట్లేడు. ఇప్పుడు మా చిన్నోడి ఎత్తు బంగారం అయితే పూర్తయింది. మా అల్లుని ఎత్తు బంగారం కూడా ఉంది. మా అల్లుడిని అయితే తరాజులో కూర్చోబెట్టాం. ఇప్పుడు మా అల్లుడు కూడా భలే మంచిగా కూర్చున్నాడు చూడండి. మంచిగా సకలముకలం పెట్టుకుని తరాజులో భలే కూర్చున్నాడు మా అల్లుడు. ఒకేసారి 10 కిలోల బంగారం పెట్టగానే వెంటనే తూగాడు మా అల్లుడు కూడా. తరాజు పైకి లేవగానే చూస్తూ నవ్వుతూ ఉన్నాడు మా అల్లుడు. మా ఓని ఎత్తు బంగారం అయితే మా ఓని నెత్తి మీద పెట్టాం. ఒక ఫోటో తీదు కొద్దిసేపు నెత్తి మీద ఉంచుకోరా అంటే ఒక సెకండ్ కూడా ఉంచుకోవట్లేడు మా చిన్నోడు బంగారం. మా చిన్నోడిది అలాగే మా అల్లుడిది ఇద్దరిది ఎత్తు బంగారం తీసుకొని గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు ఇంత తొందరగా వచ్చినా కానీ పబ్లిక్ అయితే చాలా మంది ఉన్నారు. జాతర టైంలో రావడానికి వీలు కుదరని వాళ్ళందరూ కూడా ఇప్పుడే వచ్చి సమ్మక్క సారక్క మొక్కులను అయితే తీర్చుకుంటున్నారు. ఇప్పుడే ఇలా ఉందంటే ఇంకా జాతర టైంలో ఎలా ఉంటుందో ఊహించుకుంటేనే వామ్మో అనిపిస్తుంది. జాతర టైంలో అయితే కొన్ని లక్షల మంది పబ్లిక్ ఉంటారు ఇక్కడ. చాలా మంది పబ్లిక్ ఉండడంతో మెయిన్ గేట్ అయితే క్లోజ్ చేసి ఉంది.
లోపలికి వెళ్ళడానికి లైన్ వైజ్గా అయితే వెళ్తూ ఉండాలి. ఇంకా జాతర టైంలో అయితే ఈ జాలీలన్నీ ఫుల్ఫిల్ అయిపోతాయి, అంతమంది పబ్లిక్ ఉంటారు ఇక్కడ. ఇప్పుడు జాలీల నుంచి లోపలికైతే వెళ్తూ ఉన్నాం. లోపలికైతే వచ్చాం. ఇప్పుడు సమ్మక్క గద్దెపై అయితే ఉన్నాం. ఎంతమంది ఉన్నారో చూడండి సమ్మక్క గద్దె దగ్గర. ఇప్పుడే ఇంతమంది పబ్లిక్ ఉన్నారు. ఇంకా జాతర టైంలో లోపలికి వెళ్ళే వీలు కూడా ఉండదు, అంతమంది పబ్లిక్ ఉంటారు. సమ్మక్క దగ్గర ఎలాగో అలా మా మొక్కులనైతే అప్పచెప్పుకున్నాం. నేనైతే వెంటనే మొక్కుకొని బయటికైతే వచ్చేసాను. మా వాడైతే కీసమంటున్నాడు అంతమంది పబ్లిక్ కి. అందుకే నేను వెంటనే బయటికైతే వచ్చేసాను. మా ఆయనను మా అత్తమ్మ అయితే మొక్కులప్ప చెప్పుకొని నిమ్మలంగా అయితే సమ్మక్కని మొక్కుకొని అయితే వచ్చారు. నేను ఆ తల్లిని మొక్కుకొని వెంటనే తొందర తొందరగా మా చిన్నోడిని పట్టుకొని అయితే వచ్చేసాను. అక్కడ నుండి సారక్క గద్దె కాడికి అయితే వచ్చాము. ఇప్పుడు సారక్క గద్దె దగ్గర మెల్లగా మా మొక్కులను అయితే అప్పచెప్పుకొని సారక్కనైతే మొక్కుకున్నాం. సమ్మక్క సారక్క గద్దెల కాడ మా బంగారాన్ని అయితే అప్పచెప్పుకొని వేరే పక్కన ఉన్న బంగారాన్ని అయితే మేము తీసుకొచ్చుకున్నాం. అక్కడ నుంచి గోవిందరాజుల గద్దె దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాం. గోవిందరాజు గద్దె దగ్గర కూడా మొక్కుకొని ప్రదక్షిణలు అయితే చేస్తున్నాం. ఇప్పుడు గోవిందరాజుల గద్దె దగ్గర కూడా మొక్కుకొని బయటకైతే వచ్చాం. ఇప్పుడు ఈ వీడియో పూర్తిగా చూసే ముందు ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే నా వీడియోకి ఒక చిన్న లైక్ కొట్టండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ నా వీడియోని తప్పకుండా షేర్ చేయండి. అలాగే మర్చిపోకుండా నా ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. ఇప్పుడు మళ్ళీ వీడియోలోకి అయితే వచ్చేద్దాం. పగిడిద్దరాజు చెట్టు దగ్గర అయితే పూజించుకొని పగిడిద్దరాజు గద్దె దగ్గరికి అయితే వస్తున్నాం. ఇప్పుడు పగిడిద్దరాజు గద్దె దగ్గరికి కూడా వచ్చి పగిడిద్దరాజునైతే మొక్కుకున్నాం. ఇంతటితో మా మొక్కులనైతే అన్నిటినీ పూర్తి చేసుకున్నాం. ప్రశాంతంగా కాసేపు గద్దెల దగ్గర అయితే కూర్చున్నాం. అందరం కాసేపు గద్దెల దగ్గర కూర్చొని అందరం ఫోటోలు అయితే దిగాం. బయట నుంచి ఆ దేవతను మళ్ళీ మొక్కుంటూ రూమ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇంతటితో ఈ వీడియో పూర్తయింది. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ కొట్టండి. అలాగే మీకు పరిచయం ఉన్న వాళ్ళందరికీ షేర్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. ఇంతటితో ఈ వీడియో పూర్తయింది. మేడారంలో ఇంకొన్ని మంచి వీడియోలతో మనం అందరం కలుసుకుందాం. ఓకే, బాయ్ అందరికీ. మీరు కూడా జాతర వెళ్ళుంటే జాతరలో ఎలా ఎంజాయ్ చేశారో తప్పకుండా కామెంట్లో అయితే తెలియజేయండి.